AP deputy CM Pawan Kalyan recent గా కర్ణాటక సీఎం సిద్ధరామయ్యతో భేటీ అయిన విషయం తెలిసిందే. అయితే ఈ కలయిక వెనుక రాజకీయ కోణం ఏమన్నా ఉందా? భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ సీఎం సీట్ ఆశించి ఇప్పటి నుంచి కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకుంటున్న సంకేతాలు ఇస్తున్నారా? వచ్చే ఎన్నికల్లోపు కాంగ్రెస్ తో కలిసి ఇండియా కూటమిలో చేరి సీఎం సీట్ ఎలాగైనా దక్కించుకోవటం కోసం ప్రయత్నాలు ఇప్పటి నుంచే మొదలు పెట్టారా? ఈ రోజు టీడీపీ పాలిట్ బ్యూరో సమావేశం ఉండగా ఇదే సమయంలో కర్ణాటక సీఎం ని కలవడానికి గల కారణాలేంటి? చంద్రబాబు ఎన్డీఏలో ఉండి పవన్ కళ్యాణ్ కాంగ్రెస్ లోకి వెళ్లే అవకాశం ఏమైనా ఉందా? అంటే ఈ పాయింట్స్ లో ఏదైనా జరగొచ్చు, జరగపోను వచ్చు. ఎందుకంటే కూటమిలో ఇప్పటికే పవన్ కళ్యాణ్ ప్రభావం నెమ్మదిగా తగ్గుతూ వస్తోంది. అంతా తానే అయి నడిపిస్తున్నాడు చంద్రబాబు. పవన్ కళ్యాణ్ మాత్రం పక్కన పెట్టినట్టు రాష్ట్ర ప్రజలు కూడా ఊహిస్తున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ డొక్కా సీతమ్మ క్యాంటీన్లు అని అనౌన్స్ చేసినా ఇప్పుడు అన్నా క్యాంటీన్లు అన్న పేరే కరెక్ట్ అని చెప్పడం, అలాగే ఏ సమస్య గురించి కూడా పవన్ కళ్యాణ్ చొరవ చూపించి ముందుకు రాకపోవడం, ఇదంతా గమనిస్తే పవన్ కళ్యాణ్ ఎపిసోడ్ కి చెక్ పెట్టడానికి ఆయన్ని జస్ట్ ఒక రబ్బర్ స్టాంప్ లా ఉపయోగించుకోవాలని చంద్రబాబు చూస్తున్నట్టు తెలుస్తుంది. చూడాలి మరి రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ ఏ నిర్ణయం ఎలా తీసుకుంటారు.